అంటే ఈ వేస్ట్, ఈ చెక్ని, అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ని మనము వాటి డిస్పోజల్ ఎక్కడ ఉంటుంది, ఎలా చేస్తున్నారు అంటే electronic waste collection, transportation and disposal, అది ప్రాపర్గా మనకి ఎక్కడ కూడా పర్టికులర్లీ ఏ ఈఎల్బిలో కూడా ప్రాపర్గా లేదు. అది దానికి ఉన్నటువంటి గైడ్లైన్స్ ఏంటి, ఈ వేస్ట్ మేనేజ్మెంట్కి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను గ్రూప్లో షేర్ చేస్తున్నాను. Being ward sanitation environment secretary, మీ డిసిగ్నేషన్లో చాలా బ్రాడ్ మీనింగ్ ఉంది. Not only sanitation అంటే మనము అలవాట్లో పొరపాటుగానో లేకపోతే అలవాట్లో భాగంగానో శానిటేషన్ శానిటరీ సెక్రటరీ అంటున్నారు. You are not only the sanitary secretary, you are also the environment secretary. So environment సెక్రటరీగా ఈ all types of waste disposal కి సంబంధించినటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి, గైడ్లైన్స్ ఏమున్నాయి అనేటువంటి మనం తెలుసుకోవాలి. సో మనకి ఏ విధంగా అయితే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ ఉన్నాయో, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ ఉన్నాయో, ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ ఉన్నాయో, ఆ విధంగా ఈ వేస్ట్ వైలేట్ చేసే వారి మీద మనము యాక్షన్ ఇనిషియేట్ చేయొచ్చు. సో ఎవరు రూల్స్ వైలేట్ చేస్తారంటే రూల్ అనేది ఏంటంటే మనకు తెలియాలి. అందుకోసం ఈ ఈ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ 2022 మీకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిష్ చేసినటువంటిది గ్రూప్లో షేర్ చేశాను. అది ఒకసారి అందరూ చదవండి. తద్వారా మనము ఈ రూల్స్ వైలేటర్స్ ఎవరైతున్నారో వారి మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం కానీ పెనాల్టీస్ ఇంపోజ్. కమిషనర్ కూడా టీసీలో మీకు చాలా క్లియర్ గా చెప్పారు. దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ని మీరు ఈ రోజే ఆల్ సెక్రటేరియట్ స్టాఫ్ ఈ రోజే యాక్షన్ ప్లాన్ మీరు కమింగ్ సాటర్డే ఏం చేయబోతున్నారో అది చెప్పాలని చెప్పారు. సో దానికి సంబంధించి మన యాక్టివ్ రోలు శానిటేషన్ వింగ్, ఆ శానిటరీ సెక్రటరీస్ తీసుకోవాలి. Sanitary secretaries, sanitary inspectors, SS and of course MHO and all. కాబట్టి దీనికి సంబంధించి మనకి గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మనము కీప్ ఇప్పటికి కూడా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ప్లాస్టిక్ మనం ఒకసారి సీజ్ చేసిన తర్వాత దానంతా కంపోస్ట్ యార్డ్ తీసుకెళ్ళి అక్కడ కాల్చేస్తారు.